నమస్కారం, టుడే విజిఆర్ కి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గ పరిధిలోని వెంకటగిరి, బాలేపల్లి, డక్కిలి మండలాల్లో సుడిగాలి పర్యటన చేసిన కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్. దిత్వా తుఫాన్ ప్రభావం కారణంగా వెంకటగిరిలోని కాంపల్లం వద్ద గల గొడ్డేరు వాగును బాలేపల్లి ప్రాథమిక పాఠశాలలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని పరిశీలించిన జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్, శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ. దిత్వా తుఫాన్ ప్రభావం కారణంగా వెంకటగిరిలోని కాంపల్లి వద్ద గల గొడ్డేరు వాగును వెంకటగిరి ఎమ్మెల్యే కె రామకృష్ణతో కలిసి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పరిశీలించి చెరువు నీటి నిల్వ సామర్థ్యం తదితర వివరాలను ఓటు చెరువు నీటి గుంటల అధికారులతో అధికారులను అడిగి తెలుసుకున్నారు. వరద ప్రవాహం ఎక్కువగా ఉన్నందువలన గ్రామ ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. అనంతరం తుఫాన్ కారణంగా బాలేపల్లి మన్నూరు గ్రామం ఎస్టీ కాలనీలో నీరు చేరడంతో ఆ గ్రామ ప్రజలకు స్థానిక ప్రాథమిక పాఠశాలలో పునరావాసం ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని ఎమ్మెల్యేతో కలిసి పరిశీలించారు. పునరావాస కేంద్రంలో ఉన్న కాలనీ ప్రజలకు ఎలాంటి అసౌకర్యాలు జాగ్రత్తలు తీసుకోవాలని, కావాల్సిన భోజనం, త్రాగునీరు, వైద్య సౌకర్యం మొదలగు వసతులు కల్పించి వారికి ఇబ్బందులు లేకుండా చూసుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్లు నరసింహారావు, విజయలక్ష్మి, పట్టణ అధ్యక్షుడు అవ్వరు సత్యం, మాజీ ఎంసీ చైర్మన్ పులికొల్ల రాజేశ్వరరావు, బాలేపల్లి మండల అధ్యక్షుడు రాయి సత్యనారాయణ, సాగునీటి సంఘ అధ్యక్షుడు మస్తానాయుడు, డక్కిలి మండల అధ్యక్షుడు కోటేశ్వరరావు, జడపల్లి కోటేశ్వరరావు, ఆర్ఎన్బి ఇతర సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అంటే కైవల్యం మూడు దాకా సార్.
ఇవన్నీ కలిపి ఇదొకటి, ఇది థర్డ్ పెట్టారు.
కట్టారు.
ఇవన్నీ కలిపి ఇది ఏంది?
ఇది మనం ఉండేది కాదు సార్. ఇప్పుడు లొకేషన్ లొకేషన్ ఇంకా పోయే కొద్దీ అలపలేరు, ఇవన్నీ యాడ్ అవుతా పోతాయి సార్.
ఫైనల్గా
ఇంకా పెరుగుతుంది. ఫైనల్గా బా గూడూరు కాడ పోయేటప్పుడు పంబలేరు అని పిలుస్తాం. సైదాపురం పంబలేరు అని పిలుస్తాం.
కైవల్యాని సైదాపురం ముందు
సైదాపురం కూడా కైవల్యం అని పిలుస్తాము.
సార్ బ్రిడ్జ్ ఉంది కదా సార్,
సైదాపురం దాటిన తర్వాత, బ్రిడ్జి దాటిన తర్వాత వచ్చి ఆ మండలం దాటిన తర్వాత పంబలేరు అని అక్కడి నుంచి డివైడ్ అవుతుంది.
పంబలేరు మళ్ళీ రెండు మూడు ముక్కలు డివైడ్.
అవుతుంది
అది వెళ్ళి ఎక్కడ కలుస్తుంది?
సార్. బే ఆఫ్ బెంగాల్ కృష్ణపట్నం ఏరియాలో ఒకటి కలుస్తా ఉన్నారు సార్. ఇంకోటి కోరమండల్ ఏరియాలో.
అన్ని సముద్రమే సార్.
దీనికి డక్కిలి నుంచి ఇంకా పెద్ద వాగులు వస్తాయి సార్. అలపలేరు వాగు, మనం నెక్స్ట్ అలపలేరు, నెల్లికంటి ఏరు అని వేలుపల్లి దగ్గర అవన్నీ యాడ్ అవుతాయి. ఇటు సైడ్
ఇప్పుడు దీంట్లోకి కైవల్యలోకి పంబలేరులోకి డక్కిలి నుంచి ఇంకా ఇటుపక్క నుంచి గొడ్డేరు ఒకటి, ఇంకా ఏమేమి ఎక్కడెక్కడి నుంచి క్యాచ్మెంట్?
సార్ సార్ మొత్తం వచ్చి వెలిగొండ హిల్స్ సార్.
సార్
వెలిగొండ హిల్స్ నుంచి టోటల్ వెలిగొండ హిల్స్ వెంకటగిరి మండలం, డక్కిలి మండలం, రాపూర్ మండలం. తర్వాత ఇటు మనం మన్నవరం ఉంది కదా సార్, ఆ ఏరియా నుంచి సన్యాసి
మేడం నమస్తే మేడం. మేడం అదే మేడం, వర్షం అయితే లేదు కానీ మేడం ఈ సేమ్ ఫ్లో అయితే నడుస్తుంది మేడం.
కాళహస్తి మండలం సగం నుంచి స్టార్ట్ అవుతుంది సార్ నీళ్ళు. తర్వాత ఇప్పుడు మన నేరేడు వాగు ఉంది కదా సార్, అది కూడా వచ్చి దీనిలో కలుస్తుంది.
కలెక్టర్ గారు వచ్చారు మేడం ఇప్పుడే, ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, మేమంతా ఒకసారి చూస్తున్నాం మేడం అన్నీ.
ఇంకైతే పంబలేరు ఇంకా ఎక్కువ నీళ్లు ఉంటాయి కదా ఇప్పుడు సైదాపురంలో కూడా ఫుల్ వర్షం.
ఎక్కువ ఎక్కువ ఉంటుంది సార్, ఆడ ఎక్కువ.
రైతులు గల్లోళ్ళే.
ఇది తీపించాలరా ఇప్పుడు?
అంటే ఇప్పుడు వర్షాలు తగ్గినాక చేపిస్తాను, కంగారు పడు. మీరు తాగడానికి నీళ్ళు బోరు అంటే ఇప్పుడు ఎక్కడి నుంచి సార్ నీళ్ళు?
మినరల్ వాటర్ కోసం బాగానే సార్.
మంచినీళ్ళు అయితే
వాటర్ అయితే పంచాయతీ ద్వారా రన్ చేస్తున్నాము.
నీళ్ళు పంచాయతీ నుంచి నీళ్ళు ఉన్నాయంట కదా.
ఉన్నాయి సార్.
వర్షాకాలం అప్పుడు తాగరు కదా.
ఏట్లో పోయి తెచ్చుకోవాలి సార్. వర్షాకాలం వస్తే ఇబ్బంది పాలు ఎంత లోతున్నాయి సార్.
వర్షాకాలంలో అంటే మునిగిపోతాయి కదా, ఎట్లాగా?
ఒకసారి వెరిఫై చేసి
ఏం వెరిఫై చేయాలి?
అంటే వాళ్ళు అంటే ఇంట్లోకి వస్తున్న వాటర్ తాగేదానికి అంటే అవి ఇష్టపడటం లేదు.
ఇష్టపడ్డాలంటే బాగాలేకపోతే తాగరు.
Salt water, salt water.
వర్షం ఆగిపోయిన తర్వాత
ఏమైంది? వర్షాలు అయిపోయిన తర్వాత ఇవన్నీ మొత్తం చూసి నీటికి సంబంధించి రోడ్లకు సంబంధించి చెప్పు శాంక్షన్లు ఇస్తాను నేను. ఇలా ఒకసారి వర్షం వచ్చినప్పుడు ఇటు రావడం కదా.
ఇల్లు ఇస్తాను, ఇల్లు ఇస్తాను.
కాదు అమ్మా, హౌసింగ్ ఏఈని తీసుకుపోయి ఎంతమంది ఇల్లు ఇల్లు శాంక్షన్ కావాల్సిన వాళ్ళు ఉన్నారు?
హౌసింగ్ ఏ గారు హౌసింగ్
ఆ? ఇరవై ఐదు మందికి ఇల్లు శాంక్షన్ చేయించాలా? ఓకే, అది నేను శాంక్షన్ చేస్తాను. ఇరవై ఐదు మంది కూడా ఇల్లు ఇప్పిస్తాను.
పదహారు వందలు ఇల్లు పెట్టినాం.
దాంట్లో ఇలా ఉన్న రైతులు అందరికి
ఉన్నారు ఉన్నారు, మీ అందరికి పెట్టున్నాయి.
అమ్మ మీకు రోడ్డు, నీళ్లు, ఇల్లు చేపిస్తా అమ్మా.
వస్తారు.
మీకేంటంటే ఇక్కడ డాక్టర్ని కూడా ఇక్కడ పిలిపించండి రెండు రోజులు. మన చిన్నపిల్లలు ముసలోళ్ళు ఉన్నారు కదా, వంట అదంతా కూడా ఇక్కడే చేపించండి అమ్మ.
ఉన్నా డాక్టర్, ఉన్నా డాక్టర్
రాత్రికి పడుకోవడానికి దుప్పటి లాంటి ఏదన్నా కూడా తెప్పించండి. అర్థమైందా?
వచ్చి చూస్తారులే.
బాత్రూమ్లు ఉన్నాయా? పంచాయతీ వాళ్ళని పెట్టుకొని క్లీన్ చేయించండి, ఎక్కువ మంది ఉన్నారు కదా. ఓకే, కంగారు పడకండి అమ్మ. వర్షాలు వచ్చిన తర్వాత ఎంపీడీఓ గారు, తహసీల్దార్ గారు మళ్ళీ వస్తారు. మీకు నీళ్లు, రోడ్డు, ఇంటికి సమస్య సంబంధించి అతి త్వరలోనే పరిష్కారం చేస్తాం.
ఇల్లు కూడా ఇస్తారులే.
అదేమ్మా, రోడ్డు అంటే రోడ్డుతో పాటు కాలువ కూడా వస్తుంది. అర్థమైంది? అదేనమ్మా, ఈ వర్షాలు రెండు రోజులు అయిపోయినాక ఆయన వస్తారు ఎంపీడీఓ. నువ్వు వెళ్ళయ్యా,
నేను చూడు,
శుక్రవారం కానీ శనివారం కానీ ఆదివారం కానీ పో, పోయి అందరిని తీసుకుపోయి లైన్ డిపార్ట్మెంట్స్ని, ఆర్డబ్ల్యూఎస్ ఏఈని, ఓకే మీరు కూడా వెళ్ళండి అమ్మా.
నీళ్ళు నీళ్ళు చూడు,
ఏమేమి సమస్య కావాలో గ్రామ సభలకు పెట్టి ఆ ఊర్లో ఏం సమస్య ముందు ఇవ్వండి, అది నేను శాంక్షన్ చేస్తాను. అర్థమైందా?
నీళ్ళు
ఇక్కడే ఉండండి, వర్షం నీళ్లు తగ్గేదాకా ఇక్కడే ఉండండి.
చూస్తాను.
తర్వాత ఏం మీ ఊర్లో ఏం చేయించాలి, రోడ్లు అయినా కూడా నేను చేపిస్తాను. ఎంపీడీఓ ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టిస్తాము.
ఇల్లు ఇస్తాను.
ఊర్లో రోడ్లు ఏమైనా చేయించాలంటే ఇప్పుడు వర్షాలు తగ్గినాక చేపిస్తాము. కంగారు పడదు. నీళ్ళు తాగడానికి నీళ్ళు బోర్, నువ్వు ఇప్పుడు ఎక్కడి నుంచి తా నీళ్ళు వెళ్ళి మొత్తం చూసి నీటికి సంబంధించి రోడ్లకు సంబంధించి చెప్పు, శాంక్షన్లు ఇస్తాను నేను. డాక్టర్ని కూడా ఇక్కడ పిలిపించండి రెండు రోజులు. మన చిన్నపిల్లలు ముసలోళ్ళు ఉన్నారు కదా, వంట అదంతా కూడా ఇక్కడే చేయించండి అమ్మ.
ఉన్నా డాక్టర్, ఉన్నా డాక్టర్
రాత్రికి పడుకోవడానికి దుప్పటి లాంటి ఏదన్నా కూడా తెప్పించండి. అర్థమైందా?
వచ్చి చూస్తారులే.
బాత్రూమ్లు ఉన్నాయా? పంచాయతీ వాళ్ళని పెట్టుకొని క్లీన్ చేయించండి, ఎక్కువ మంది ఉన్నారు కదా. ఓకే, కంగారు పడకండి అమ్మ. వర్షాలు వచ్చిన తర్వాత ఎంపీడీఓ గారు, తహసీల్దార్ గారు మళ్ళీ వస్తారు. మీకు నీళ్లు, రోడ్డు, ఇంటికి సమస్య సంబంధించి అతి త్వరలోనే పరిష్కారం చేస్తాం.
ఇల్లు కూడా ఇస్తారులే.
ఏమేమి సమస్య కావాలో గ్రామ సభలకు పెట్టి ఆ ఊర్లో ఏం సమస్య ముందు ఇవ్వండి, అది నేను శాంక్షన్ చేస్తున్నా. అర్థమైందా? ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తాము. మళ్ళీ ఇళ్లల్లో ఇళ్లల్లోకి నీళ్లు రాకుండా ఏం చేయాలనేది కూడా ఒకసారి వర్షం తగ్గినాక తహసీల్దార్ ఎంపీడీఓని పంపించి ఇంకోసారి వర్షం పడినప్పుడు నీళ్లు రాకుండా చూసుకుంటాం. ఇల్లులు ఎవరికన్నా కావాలన్నా కూడా శాంక్షన్ చేయాలి.
ఏమ్మా చాలా ఇల్లు ఇస్తాను.
స్థలాలు ఇల్లులు ఇచ్చే బాధ్యత ఏమ్మా శాంక్షన్ అయినాయి, శాంక్షన్ అయిపోయింది. ఓకేనా? కంగారు పడదా, ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుంది, ఏమి ఇబ్బంది పడదు. రైట్, ఓకే.
మీరు చెప్పారు.
నేను బ- నేను బయలుదేరుతాను.
ఇప్పుడు నిమ్మ చెట్లు దెబ్బతింటున్నాయి.
సార్ అడిగి చెప్తాను. ఎక్కడికి ఎప్పుడు? మెండల్ మెండల్ చెప్తాను మెండల్.
ఏం లేదా?
పైన.